ప్రపంచ పరిస్థితులు చాలా ఘోరంగా మారిపోయాయి కాబట్టి నేను ఖచ్చితంగా వర్తమానం చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. చాలా బిజీగా మీటింగ్స్లో తిరుగుతున్నాను. తెలుగు రెండు రాష్ట్రాల్లో bible సెమినరీ కండక్ట్ చేస్తున్నాం అండ్ మీటింగ్స్ కూడా తిరుగుతూ ఇప్పుడు సడన్గా ప్రపంచం ఒక భయంకరమైన విపత్తులోకి ఈ వారంలో వచ్చింది. అది నిన్న మొన్న భయంకరమైన సంఘటనలు జరిగాయి. ఇవి లేఖనాల పరిశోధనలు అండ్ లేఖనాల ఫుల్ఫిల్మెంట్లు. ఇవి ఎక్కడ దాకా వస్తున్నాయో ఖచ్చితంగా ఇప్పుడు చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ప్రపంచ భవిష్యత్తు అంతా కూడా బైబిల్లోనే ఉంది. ప్రపంచం స్థాయిలో క్రీస్తు రాకడ ఉంటుంది. అట్లాంటి పరిస్థితులు వచ్చినాయి కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు నేను చెప్పను, కానీ అవసరం వచ్చింది, ఇప్పుడు చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. హమాస్ లీడర్ ఇస్మాయిల్ హనియా నిన్న ఇరాన్లోనే ఆయన హతం చేయబడ్డాడు. ఒకటి సేమ్ డే అదే రోజున హిజ్బుల్లా టాప్ కమాండర్ కూడా ఫుయద్ షుక్రు అనేటువంటి ఆయన కూడా డైడ్. ఇద్దరు టాప్ ఇస్లాం లీడర్లు అండ్ మిలిటెంట్ లీడర్లు హతమయ్యేసరికి ఒకేసారి ప్రపంచమంతా అండ్ మెడిటేరియన్ మధ్యప్రాచ్యం అంతా గప్పుమంది. మధ్యప్రాచ్యంలో జరిగితే మాత్రమే ప్రపంచం ఉలిక్కిపడి కదిలిపోయింది. అదే జరిగింది నిన్న. మన వాళ్ళు చాలా మంది దీన్ని న్యూస్గా చెప్తున్నారు. న్యూస్గా చెప్పటం కంటే కూడా న్యూస్ అంటే CNN, మన ఇండియాలో బోల్డ్ ఛానల్స్ ఉన్నాయి, ఇజ్రాయెల్ ఛానల్స్ బోల్డ్ ఉన్నాయి. ఇది కాదు కావాల్సింది ఇక్కడ. ఇది ఎలా వాక్యానుసారంగా వస్తుంది, దీని పరిణామాలు ఏంటో బిబ్లికల్గా ప్రవచనాల నెరవేర్పులు చెప్పాలి. అది వాక్యం. రండి, ఇప్పుడు జరిగిన పరిణామాలు దేనికి సాదృశ్యమో, అసలు ప్రపంచం ఇప్పుడు ఏమవబోతుందో మనం చెప్పబోతున్నాం. జాగ్రత్తగా వినండి. నెంబర్ 1, ప్రస్తుతము ఇజ్రాయెల్, ఇటు పక్కన Hamas, Hezbollah, Houthi and Palestine, Egypt and main Iran, ఇవి ఎలా మార్పులు చెందినాయి? ఇప్పుడు టాప్ లీడర్లు ఇద్దరు ఎందుకు చనిపోయారు? హమాస్ అండ్ హిజ్బుల్లా లీడర్లు, ఏం జరుగుతుంది? నెంబర్ 2, మూడో ప్రపంచ యుద్ధము దగ్గర పడిందా లేకపోతే ఆల్రెడీ స్టార్ట్ అయిందా? నెంబర్ 3, ఈ యుద్ధం ఎక్కడ వరకు లేఖనాల వరకు వెళ్ళబోతుందో, ఎక్కడికి వచ్చి ఆగిద్దో ఇప్పుడు చూడబోతున్నాం. అసలే ప్రపంచంలో చాలా ఘోరంగా యుద్ధం జరుగుతుంది. మెయిన్ ఇజ్రాయెల్ హమాస్కి, ఇజ్రాయెల్ హిజ్బుల్లాకి, ఇజ్రాయెల్ హౌతీ అండ్ ఇరాన్కి జరుగుతుంటే ఇప్పుడు పెట్రోల్ పోసినట్టుగా నిప్పుల మీద ఇప్పుడు సడన్ గా Hamas chief and Hezbollah top leader హతమైపోవటంతో ఒకేసారి గప్పుమన్నారు. అది కూడా ఈ హమాస్ లీడరు ఇరాన్ దేశానికి మొన్న అధ్యక్షుడు చనిపోయాడే ఇబ్రహీం రైసీ, దాని స్థానంలో మరొక ఇరాన్కి అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారానికి ఈయన వెళ్ళి వచ్చి ఇంటికి వచ్చాడు.
ఈయన్ని లేపేశారు, ఇరాన్లో లేపారు. వెంటనే ఇరాన్ సుప్రీం లీడర్ అంటారు ఆయన్ని, ఆయన పేరు అయతుల్లా ఖమేనీ. ఆయన దేవుడు తర్వాత దేవుడు వాళ్ళకి, ఆయన చెప్పిందే శాస్త్రం. వెంటనే ఆయన ఒక ప్రకటన రిలీజ్ చేశాడు, ఇజ్రాయెల్ చేసింది ఇది, మొసాద్ చేశారు, మీరు వెంటనే ఇజ్రాయెల్ మీద దాడి చేయండి అని అనౌన్స్ చేశాడు. అసలు యుద్ధం ముట్టుకోవటానికి కారణమే Iran. Triple H, number 1 H Hamas, number 2 H Hezbollah, number 3 H హౌతీలకి డబ్బులు ఇచ్చి ఎంకరేజ్ చేసి ఇజ్రాయెల్ దేశం మీదకి తోస్తుంది. మరొకటి, ఎస్తేరు గ్రంథం అంతా కూడా ఇరాన్లోనే జరిగింది. ఎస్తేరు గ్రంథం నుంచి కూడా ఇప్పటిదాకా ఇరాన్ అంటే పాత పేరు మాదీ పారసిక, అదే మెనే మెనే టికల్ ఫార్సిన్ అని హస్తం వచ్చి రాసిందే ఆ దేశం ఇది. ఇప్పుడు కొత్త దేశం పేరు, దాని పేరు ఇరాన్. ఇప్పుడు ఇది ఆనాడు ఎస్తేరు గ్రంథంలో నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఇజ్రాయెల్ దేశం మీద పగబట్టి ఈ ముగ్గురిని రెచ్చగొట్టి పంపిస్తుంది. రష్యా సపోర్ట్ ఏంటో కూడా నేను చెప్పే ముందు ఇరాన్ ఏం చేసిందంటే హమాస్, హిజ్బుల్లా, హౌతీల్ని రెచ్చగొట్టి పంపించడం మాత్రమే కాకుండా వాళ్ళ మీద పగపట్టేట్టుగా చేసింది. ఇజ్రాయెల్ దేశం మీద ఆనాడు ఎస్తేరు గ్రంథం నుంచి కూడా అప్పటి నుంచి ఇప్పటికీ పగ. అంత మాత్రమే కాదు, 83వ కీర్తన హమాసు వాళ్ళు వాళ్ళ గుహల్లో టన్నుల్లో రాసుకొని పెట్టుకున్నారు. ఇజ్రాయెల్ అని పేరు లేకుండా తుడిమి పెట్టేస్తాం ప్రపంచంలో, ఇస్రాయేల్ దేశాన్ని హతం చేస్తాం అన్న వాళ్ళందరూ ఈ మధ్యకాలంలో టపటప లేసిపోయారు. మొన్న ఇరాన్ అధ్యక్షుడు ఐదుల్లా కొమ్మినది చెప్పాడు, ఇజ్రాయెల్ దేశాన్ని సర్వనాశనం చేస్తానని చెప్పాడు. మధ్య హెలికాప్టర్లో వాడున్నాడు, వాడు హతమైపోయాడు. ఇప్పుడు హమాస్ చీఫ్ హతం అండ్ హిజ్బుల్లా టాప్ కమాండర్ హతం, 40,000 మంది గాజా హతం, అటు రాఫాలో చాలా మంది హతం. సో ఇట్లాగూ పరిణామాలు ఎవరైతే ఇజ్రాయెల్ దేశాన్ని నామరూపాలు లేకుండా చేయాలనుకుంటున్నారో వాళ్లే పోతున్నారు. అది ఎస్తేరు గ్రంథం నుంచి జరుగుతుంది. హమానుగాడు ఇస్రాయేల్ని చంపేస్తా అని చెప్పేసి 127 సంస్థానములకి తాకీదులు పంపించాడు ఇండియా నుంచి ఇథియోపియా దేశం వరకు. అది ఎస్తేరు గ్రంథంలో ఉంది. వాడే పోయాడు. పోయిన వెంటనే పండగ చేశారు, పూర్వం పండగ షూషన్ కోటలో కూడా చేశారు. ఆ షూషన్ now in Iran గతంలో కూడా నేను చెప్పా. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఇరాన్ ఇస్రాయేల్ మీద పగపడుతూనే ఉంది. అంతకుముందు పాలస్తీనా లీడర్ ఉండేవాడు యాషర్ అరాఫత్, PLO పెట్టారు. పాలస్తీనా లిబరేషన్ ఆర్గనైజేషన్ లో డేంజరస్ పాయింట్లు ఉంటాయి, అవి ఓపెన్ గా చెప్పకూడదు. ఇజ్రాయెల్ పేరు లేకుండా నామరూపాలు లేకుండా చేసేస్తామని అసలు స్టార్ట్ చేసిందే ఇరాన్ దేశస్తులు. సో వీళ్ళు 83వ కీర్తన రాసుకొని గుహల్లో పెట్టుకుని కాగితం మీద అంత మాత్రమే కాదు పగపట్టారు. హమాస్ ఆదికాండం 6:11, ఆదికాండం 6:11 ఏముందంటే బలాత్కారము లేకపోతే బలాత్కారులు అని ఉంది. అది ఇంగ్లీష్ బైబిల్లో వైలెన్స్ అని ఉంటుంది. వైలెన్స్ ని మనము హెబ్రీ భాషలో కొడితే హమాస్ అని వస్తుంది. ఆ వైలెన్స్ హిజ్బుల్లా కూడా వైలెన్సే. ఈ వైలెన్స్ ఇప్పుడు బయలుదేరి యుద్ధం స్టార్ట్ చేసి యూదులను చంపడంతో ఇజ్రాయెల్ వచ్చి పడి ఆ గాజా మీద 40,000 మందిని చంపడం మాత్రమే కాదు, అటు రాఫాలో పడింది, ఉగ్రవాదులను చంపింది. ఈ రోజున టార్గెట్ చేసింది మొసాద్ అని ప్రపంచం అంతా ఖచ్చితంగా ఒప్పుకుంటుంది. ఆల్రెడీ ఇరాన్ అనౌన్స్ చేసింది, సుప్రీం లీడర్ అనౌన్స్ చేశాడు, హమాస్ అనౌన్స్ చేసింది, హిజ్బుల్లా అనౌన్స్ చేసింది, ఇజ్రాయెల్ చేసింది. ఇజ్రాయెల్ చేసిందని ఇజ్రాయెల్ చెప్పుకోదు. ఇజ్రాయెల్ దేశంలో మొసాద్ టాప్ ఇంటెలిజెన్సీ వ్యవస్థ వీళ్ళని లేపేసిందని చెప్పేసి హమాస్ లీడర్ని అండ్ హిజ్బుల్లా టాప్ కమాండర్ని లేపేసిందని అందరూ నమ్ముతున్నారు. Israel country Mossad top intelligence వ్యవస్థ ప్రపంచంలో అమెరికా దగ్గర కూడా లేదు అటువంటి టాప్ గూఢాచార సంస్థ. వాళ్ళెవరన్నా ఇజ్రాయెల్స్ని యూదుల్ని టచ్ చేసినా చంపినా ప్రపంచంలో ఎక్కడున్నా కూడా పట్టుకొచ్చి మరీ చంపుతారు. అంత టాపెస్ట్ ఇంటెలిజెన్సీ వ్యవస్థ. అంత మాత్రమే కాదు, ఈ ఇరాన్ వాళ్ళు, ఈ పాలస్తీనా వాళ్ళు, వీళ్ళందరూ టెర్రరిస్టులు ర్యాకెట్లు వేసినప్పుడు ఐరన్ డోమ్తో కూల్చేస్తారే, వాళ్ళు ఏమంటారు తెలుసా? ఐరన్ డోమ్ని వాళ్ళు ఎట్లా నేర్చుకున్నారంటే దావీదు యుద్ధ నైపుణ్యం అంటారు. అంటే దావీదు వడిసెల్లో పెట్టి రాయి తిప్పి తిప్పి కొట్టాడే, దాన్ని డేవిడ్ స్లింగ్ అంటారు. ఈ ఐరన్ డోమ్ వ్యవస్థని వాళ్ళు డేవిడ్ స్లింగ్ అంటారు. దాంతోనే దావీదు ఎలాగైతే వడిసెల్లో పెట్టి తిప్పి తిప్పి కొట్టాడో ఐరన్ డోమ్ కూడా కొట్టింది ర్యాకెట్స్ ని. దావీదు యుద్ధ నైపుణ్యం, అదే టాప్ మొసాద్ ఇంటెలిజెన్సీ వ్యవస్థ. టాలీవుడ్ బాలీవుడ్లో కూడా అందవు వాళ్ళు చేసేటువంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు. అలాగే వీళ్ళని లేపేశారు. ఇప్పుడు 1967లో కూడా వీళ్ళు ఒక టాపెస్ట్ ప్రపంచం కంగుతూనే కళ్ళు తెరుచుకునే టాప్ వ్యవస్థను చేశారు. 53 మంది యూదుల్ని ఈ హమాస్ వాళ్ళు ఫ్లైట్లు వెళ్తున్నప్పుడు హైజాక్ చేసి ఒక చోట పెట్టినప్పుడు అంత అటాక్ చేసి టాప్ వ్యవస్థతో వాళ్ళందరినీ సేవ్ చేశారు. వాళ్ళలో ముఖ్యుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయనే ఇప్పుడు ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు సహోదరుడు. ఒకటే చెప్పాడు, 53 మందిని ఇస్రాయేలీల్ని ఈ ఫ్లైట్లో నుంచి మన ఫ్లైట్ ఎక్కించి ఇజ్రాయెల్ దేశం చేర్చేదాకా నేను కదలను అన్నాడు. 53 మందిని టాప్ లెవెల్లో ఇంటెలిజెన్స్ వ్యవస్థతో వాళ్ళని చేర్చినప్పుడు చివరి గుండొచ్చి ఈయన తగిలింది, ఆయన చనిపోయాడు. అన్నదమ్ముడు చనిపోయాడని చెప్పేసి ఇప్పుడు ఉన్న ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు కంకణం కట్టుకుని నా దేశాన్ని కాపాడాలని ఇప్పుడు ప్రధానమంత్రి అయ్యాడు. ఇట్లాంటి టాప్ వ్యవస్థతోనే ప్రపంచంలో ఎక్కడున్నా కూడా లేపేశారని ప్రపంచం నమ్ముతుంది. ఇప్పుడు హమాస్ చీఫ్ కానీ లేకపోతే హిజ్బుల్లా టాప్ కమాండర్ని లేపేసింది వాళ్లే అని ప్రపంచం అంతా అంటున్నారు, గొంతెత్తి కూస్తున్నారు. వీళ్ళ తలకాయ మీద $1 మిలియన్ ఆల్రెడీ అమెరికా ప్రకటించింది. వీళ్ళిద్దరు లేచిపోయారు. నెంబర్ 1. నెంబర్ 2 పరిస్థితి ప్రపంచంలో ఎలా ఉందంటే ఈ పరిణామాలను బట్టి ఆల్రెడీ మూడో ప్రపంచ యుద్ధం ముట్టుకుందని అనుకుంటున్నాను నేను. ఇది ముట్టుకున్నానని చెప్పేసి మన ఇండియా దాకా రాదు, మన ఇండియాని టచ్ చేయదు.
ఆల్రెడీ రష్యా ఉక్రెయిన్ భయంకరంగా 3 సంవత్సరాల నుంచి యుద్ధం తేలేదు. అది అటు వెళ్ళి నాటో దేశాలు 36 దేశాలను కూడా టచ్ చేస్తుంది. అణుబాంబులు తీసుకెళ్లి పుతిన్ బోర్డర్లో దించారని చెప్పేశాడు. ఇటు పక్కకు వచ్చాడు మళ్ళీ ఈ పుతిన్. ఈ రష్యా క్యాపిటల్ పేరు మాస్కో. మాస్కో అంటే మాగోగు, గోగు మాగోగు. ఇప్పుడు భయంకరమైన యుద్ధం రేపో మాపో ముట్టుకొని ఇది ప్రపంచ యుద్ధంగా ఆల్రెడీ అయిపోయినట్టే. ఈ రష్యా ఈ ఇరాన్ని అణుబాంబులకి హెల్ప్ చేసి, అణు వ్యవస్థకి హెల్ప్ చేసి రెచ్చగొడుతుంది రష్యాని. ఇజ్రాయెల్ దేశానికి శత్రు దేశాలతో స్నేహం చేస్తూ రెచ్చగొడుతుంది. ఇప్పుడు ఇరాన్ రెచ్చగొట్టింది, ఇరాన్ వెళ్ళి పడుతుంది. ఇప్పుడు ఇరాన్ను డైరెక్ట్గా ఫైటింగ్ చేస్తానని నిన్నే అనౌన్స్ చేసింది. ఇప్పుడు ఎట్లా ఉంటాయంటే పరిస్థితులు, ఇటు పక్కన ఆల్రెడీ నేను మూడో ప్రపంచ యుద్ధం ముట్టుకుంది అనుకుంటున్నాను. అటు వస్తూ నాటో దేశాల నుంచి అమెరికా రెచ్చగొట్టింది, చైనా రష్యాకు సపోర్ట్ చేస్తుంది. తర్వాత కొరియా అధ్యక్షుడు కిమ్ జాన్ అనేటువంటి వాడు అణు వ్యవస్థను తయారు చేసి రష్యాతో స్నేహం చేసి సపోర్ట్ చేస్తున్నాడు. ఇది ఇటొచ్చిప్పుడు ఇరాన్ రెచ్చగొట్టి ఇజ్రాయెల్ దేశం మీదకి తీసుకొస్తుంది. ఇది చిలికి చిలికి డోమ్ ఆఫ్ the rock దగ్గరకు వస్తుంది. అందుట్లో ట్రంప్ ఉన్నప్పుడు ఈ ఇరాన్తో న్యూక్లియర్ ఒప్పందాన్ని క్యాన్సిల్ చేశాడు. జో బైడెన్ వచ్చి దీన్ని మళ్ళీ సరిచేశాడు. దీంతో ఇరాన్ ఇప్పుడు రెచ్చిపోయి అసలు లెక్క చేయకుండా అణు వ్యవస్థను తయారు చేసి రెడీగా పెట్టుకుని ఏ క్షణంలో అయినా మేము ఏ దేశం మీద మాకు ఆపోజిట్గా వచ్చే వాళ్ళ మీద వదలొచ్చు అని అనౌన్స్ చేస్తుంది ఇరాన్. ఆల్రెడీ భయంకరంగా ప్రపంచంలో యుద్ధాలు జరుగుతున్నాయి. మన ఇండియా దగ్గరికి రాకపోయేసరికి మనకేం తెలియట్లా. మధ్యప్రాచ్యంలో ముట్టుకుంటుంది. ఎండింగ్ కూడా డోమ్ ఆఫ్ the rock మధ్యప్రాచ్యంలోనే. రష్యా, ఉక్రెయిన్, నాటో దేశాలు, ఇటు Israel, Hamas, Houthi and Hezbollah, Palestine and Jordan, ఇటు మెయిన్ ఇరాన్ అన్ని దూసుకుంటా వస్తున్నాయి. టర్కీ కూడా జోక్యం చేసుకుంది. ఇప్పుడు నిన్న ఈ హమాస్ లీడర్ చీఫ్ ఇరాన్లో చంపేసేసరికి అండ్ హిజ్బుల్లా టాప్ కమాండర్ కూడా అదే రోజున చచ్చిపోయేసరికి Iran supreme leader Ayatollah Khamenei announce చేశాడు, మీరు ఇజ్రాయెల్ మీద ఫైటింగ్ చేయండి, స్టార్ట్ చేయండి అని చెప్పాడు. దీనికి ఖచ్చితంగా రష్యా సపోర్టు 100% ఉంది. ఏ పరిణామాలతో యుద్ధం స్టార్ట్ చేసిద్దో, ఇంకా రెచ్చిపోయి ఇది పెద్దదయిద్దో. ఆల్రెడీ యుద్ధం ప్రపంచంలో జరుగుతుంది. ఇప్పుడు పెద్దదయ్యి జోర్డాన్ వక్ఫ్ బోర్డు స్వాధీనంలో ఉన్న డోమ్ ఆఫ్ the rock 36 ఎకరాల సొలొమోను ప్రాంగణం దగ్గరకు వచ్చింది. ఇది లేఖన ప్రవచనాలు. మత్తయి సువార్త 24, తెస్సలోనికీయుల రెండో పత్రిక, దానియేలు గ్రంథం 7, 8, 9 అధ్యాయులు, మత్తయి సువార్త 24. ఈ విషయాలను మనం దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఇది అద్దును చూసుకొని ఇజ్రాయెల్ దేశం మీద ఇరాన్ పడబోతుంది. ఖచ్చితంగా ఫైటింగ్ ఎక్కువ అవుతుంది. ఇజ్రాయెల్ దేశం రెడీగా ఉంది, అమెరికా సపోర్టుతో, బ్రిటన్ సపోర్టుతో, ఇంకా మరికొన్ని నాటో దేశాల సపోర్టుతో రెడీ. ఆల్రెడీ మూడో ప్రపంచ యుద్ధం ముట్టుకున్నట్టే అని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను.
ఇది ఒక దేశంతో ఒక దేశం, పక్క పక్క దేశాలతో ఫైటింగ్ కాదు. మధ్యప్రాచ్యంలో అనేక దేశాల సమ్మేళనం అయిపోయినాయి. ఇది డోమ్ ఆఫ్ the rock దగ్గరికి లేఖన ప్రవచనాల పరంపర ప్రకారము, ఆ ప్రవచనాల ప్రకారం ఎట్లా డోమ్ ఆఫ్ the rock రాబోతుందో, అతి త్వరలో ఎలా రాబోతుందో రేపు అద్భుతమైన వీడియో ఒకటి చేయబోతున్నాను. ఆ వీడియోకి మనం సిద్ధపడదాం. మెట్టుకు మనం అందరం ప్రార్థన చేద్దాం, సిద్ధపడదాం. Praise the Lord.